నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మెట్ల నిర్మాణము ఏ విధంగా ఉండాలి, మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే అది మన ఎదుగుదలకు ఉపయోగపడాలి తప్ప, మనం ఎదగాలి, సక్సెస్ కావాలి తప్ప డౌన్ఫాల్ కాకూడదు. మనం ఎదిగే మెట్లు మన విజయానికి సోపానాలుగా మారాలి, అపజయానికి దారి తీయకూడదు. కానీ కొందరి ఇళ్లల్లో నేను vastu విజిటింగ్ వెళ్తున్నప్పుడు నాకు మెట్లు కనబడే విధానం గురించి చెప్తూ ఉంటాను. సో వాటిని సవరణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొందరు కట్టే ఇళ్లల్లో బాగానే ఉంటుంది, కానీ విలేజ్లోకి వెళ్ళినప్పుడు, దూర ప్రాంతాలకు వెళ్ళి నేను చూసినప్పుడు ఇప్పటికీ కూడా మెట్ల నిర్మాణం ఆ విధంగానే ఉంది. సో మీరు ఈ వీడియోలో చూసి అలాంటి మెట్ల నిర్మాణం ఉంటే సవరణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇది చూడండి, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది తూర్పు, తూర్పు దిక్కు తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఇచ్చారు చూడండి. ఇవన్నీ కూడా మెట్లే అండి, స్టెప్స్. తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఇలా ఇచ్చారు. సో తూర్పాగ్నేయంలో మెట్లు ఇవ్వకూడదా అంటే తూర్పాగ్నేయంలో మెట్లు ఇవ్వచ్చు, కానీ ఈయన ఇచ్చిన విధానం ఇంటి వ్యక్తి ఇట్లా ఎల్ షేప్లో ఇచ్చాడు, ఇలా వచ్చి ఇలా పైకెక్కుతున్నాడు. అప్పుడు ఏమవుతుందంటే తన చూపులే తూర్పాగ్నేయము వీధి పోటీ లాంటి దాన్ని క్రియేట్ చేస్తుంది. ఇది వీధి పోటు లాంటిదే అండి, ఇలా వచ్చి ఇటు అవుతుంది. తన నడకే తనకు నీచంగా మారుతుంది. ఈ ఫ్లోర్లో ఎవరైనా ఉన్నారనుకోండి, ఒకేసారి వంద మంది వచ్చి ఇక్కడ ఫంక్షన్ ఏమైనా చేశారనుకోండి, తెల్లారి సిక్ అయిపోతూ ఉంటారు. కారణము ఆ చూపులు వారిని సిక్ చేస్తాయి. లేదా ఇంట్లో ఏదో గొడవ అవుతుంది, లేదా ఇంట్లో నుంచి దొంగలు పడి ఏదో ఒకటి ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఫంక్షన్ అయిందండి, గోల్డ్ పోయింది, ఎవరు తీసుకెళ్లారో తెలియదు. కారణం ఏంటి? ఈ నడకే, ఈ నడక ద్వారా వంద మంది వచ్చారు కదా, ఆ చూపులు ఇంటి మీద పడి తూర్పాగ్నేయం వీధి పోటును క్రియేట్ చేసి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కారణము ఈ మెట్ల విధానము తప్పుగా ఉంది. సో తూర్పాగ్నేయంలో మెట్లు వేయకూడదు అనట్లేదు. ఒకవేళ మీ మెట్లు ఇలా ఉన్నప్పుడు ప్రాబ్లం లేదండి, ఇది మంచి మెట్లే, ఇలా పెట్టుకోవచ్చు. నేనేం చెప్పాను, ఇలా ఎల్ షేప్లో తిప్పాను చూడండి. ఇలాంటి మెట్లు పెట్టడం వల్ల చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఏం చేస్తారు, ఇక్కడ పిల్లర్ వేస్తారండి. ఇక్కడ పిల్లర్ వేయడం వల్ల ఉద్దేశం ఏంది అంటే ఈ మెట్లకు స్ట్రెంగ్త్ అండ్ బలం పెంచడం కోసం ఇక్కడ పిల్లర్ వేస్తారు. దీనివల్ల తూర్పాగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోయింది. మరికొందరు ఏం చేస్తారంటే ఇక్కడ గోడ కడుతూ ఉంటారు దీని సపోర్టుగా కింద. ఎప్పుడైతే కింద గోడ కడుతూ ఉంటారో తూర్పాగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోయింది. అది కూడా తూర్పాగ్నేయ దోషాన్ని ఏర్పాటు చేస్తారు. కొందరు ఇక్కడ పిల్లర్ ఎందుకు వేస్తారు అంటే ఇంట్లో పదిహేను పిల్లర్లు ఉంటే పదహారో పిల్లర్గా వేస్తారు. కొంతమంది పిల్లర్ల సంఖ్యతో సంబంధం లేకుండా సపోర్ట్గా వేస్తారు. మొన్న నిజామాబాద్కి వెళ్ళానండి, సో అక్కడ ఈ సిచ్యువేషన్ చూశాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. చూడండి, ఇది తప్పు. ఈ పిల్లర్ ఇక్కడ వేసారంటే ఇది పెరిగిపోతూ ఉంటుంది, గోడ కట్టారంటే ఇది పెరిగిపోతూ ఉంటుంది. ఇది తూర్పాగ్నేయ వీధి పోటును క్రియేట్ చేస్తూ ఉంటుంది. మరికొన్ని సందర్భంలో చూడండి, ఇది నార్త్ అండి.
నార్త్ వైపు మెట్లు ఇవ్వకూడదంటే ఇవ్వచ్చు. వాళ్ళు ఇచ్చిన విధానం చూడండి ఎలా ఇచ్చారో చూడండి, ఇలా ఎల్ షేప్లో ఇచ్చారు. ఇలా వచ్చేసి ఇది ఉత్తర వాయువ్యం వీధి పోటు క్రియేట్ చేస్తుంది. ఎవరైతే ఇలా నడకల ద్వారా వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి పైకి ఎక్కుతూ ఉంటారో ఇక్కడ ఉన్న ఇంటి పాది మొత్తం కూడా నెగిటివ్ రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది. ఈ నడకలే నీచంగా మారుతూ ఉంటాయి. వారు నడకలే రోజు రోజుకు పెరిగి నీచమైన నడకలుగా మారిపోతూ ఉంటాయి. మానసిక ప్రశాంతత ఉండదు, ఆనందం ఉండదు. దీంట్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ఆత్మహత్యలు చేసుకోవాలనే ఆలోచన వస్తూ ఉంటుంది. ఎప్పుడు టులెట్ బోర్డులు ఉండే అవకాశం కూడా ఇలాంటి సందర్భంలో ఉంటూ ఉంటుంది. మరి చూడండి, ఇక్కడ పిల్లర్ ఇస్తారు. ఎప్పుడైతే ఇక్కడ పిల్లర్ ఇచ్చారో ఉత్తరవాయం పెరిగిపోయింది. మరి కొంతమంది ఇక్కడ గోడ నిర్మాణం చేస్తారు కింద సపోర్టుగా, అది కూడా ఉత్తరవాయాన్ని పెంచేసింది. సో ఇలాంటివి కానీ ఇలా పట్టడం వల్ల తప్పు లేదండి. ఇలా కట్టుకొని మీరు నిర్మించుకోవడం వల్ల తప్పు లేదు. దీనికి దీనికి చాలా తేడా ఉంది. సో ఇలా నిర్మాణం చేసుకోవడం వల్ల తప్పు లేదు. ఇలాంటి నిర్మాణం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తాయి. మన నడికే మనకు నీచంగా మారుతుంది. మన ఎదుగుదలను మన నడికే తప్పుదారి పట్టిస్తుంది. కింద పడిపోతూ ఉంటాం, అపజయాలు వస్తూ ఉంటాయి, శుభాలు అనేటివి మనకు ఉండదు. ఒక సమస్య తర్వాత మరొక సమస్య వచ్చి మన తల మీద ఉండే అవకాశం ఉంటుంది. మనీని మేనేజ్ చేయలేరు, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. కారణము ఈ మెట్లు. సో ఇంకో సందర్భంలో చూడండి, సౌత్ ఫేసింగ్కి వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ స్టెప్స్ ఇస్తారు. ఇది కూడా చూడండి ఎల్ షేప్లో వచ్చేసింది. ఇది దక్షిణ నైరుతి వీధి పోటు లాంటిది. దక్షిణ నైరుతి వీధి పోటు ఇది ఇది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. ఇది మెట్లు అన్నమాట. ఇది కూడా చెడు ఫలితాలను ఇస్తుంది. ఇది అన్నింటికన్నా ఇంకా ప్రమాదకరమైందండి. చూడండి, ఇక్కడ ఏమి ఇస్తారు అంటే పిల్లర్ ఇస్తారు దీన్ని ఆపడం కోసం. పిల్లర్ ఇచ్చాడు అంటే దక్షిణ నైరుతి పెరిగిపోయింది. మళ్ళీ ఇక్కడ కొందరు గోడ ఇస్తారు, ఇచ్చేసి ఈ గోడను సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. అది కూడా దక్షిణ నైరుతిని పెంచేస్తుంది. వీరి నడకే ఎవరైతే ఇలా నడిచి ఇక్కడికి వస్తూ ఉంటారో ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. వీరిని కొట్టడానికి కొందరు వస్తూ ఉంటారు, పోలీసు వాళ్ళు వస్తూ ఉంటారు, కొట్లాట్లు అవుతూ ఉంటాయి. సో మరణాలు సంభవిస్తూ ఉంటాయి. పోలీస్ స్టేషన్కు వెళ్తూ ఉంటారు, జనాలు గుమిగూడుతూ ఉంటారు. వాళ్ళ చర్యలే నీచంగా మారుతూ ఉంటాయి. ఒకవేళ పొరపాటున ఏదైనా ఫంక్షన్ అయిందే అనుకోండి, ఆ ఇంట్లో ఈ నడక ద్వారా వచ్చి యాభై మంది ఉన్నారనుకోండి, వాళ్ళలోనే గొడవలు స్టార్ట్ అవుతుంటాయి. భోజనాల కాడనో ఏదో ఎక్కడో కాడ కట్నాల కాడనో ఏదో విషయంలో పంచాయతీ జరిగింది అనుకోండి, పంచాయతీకి వచ్చిన వాళ్ళు అసలైన వారు పక్కకు పోతారు, పంచాయతీలో కూర్చున్న వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకొని కొట్టుకొని వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతారు. వాళ్ళు వచ్చింది ఒక తగువును ఒక గొడవకు పరిష్కారం చూపేయడానికి వచ్చారు పంచాయతీ చేసి, కానీ అసలు వాళ్ళు పక్కకు పోతారు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటి? వాళ్ళు నడిచి వచ్చిన నడకల ఫలితమే అలాంటి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి నడకలతో ఉన్న వాళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళ మధ్య గొడవలు జరుగుతాయండి. ఈ దక్షిణ నైరుతి కదా, లేడీస్ మధ్య ఈ ఇంపాక్ట్ ఉండి గొడవలు ఆడోళ్ళకి ఆడోళ్ళు జరుగుతాయి, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడుకుంటూ ఉంటారు, ఊహించని పరిణామాలు జరుగుతూ ఉంటాయి. పెద్ద మనిషికి ఎవరైనా లేడీ వచ్చిందనుకోండి ఆమెను తిడుతూ ఉంటారు, ఆడోళ్ళే తిడుతూ ఉంటారు. అది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది సుమా. సో ఇక్కడ వైపు వచ్చినప్పుడు చూడండి, ఇది కూడా ఎల్ షేప్లో ఉంది. ఇలా ఇంట్లోకి వెళ్ళిపోయారనుకోండి, ఇది మగవాళ్ళ మధ్య గొడవల్ని క్రియేట్ చేస్తుంది. మగవాళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతుంటాయి, ఫైటింగ్ జరుగుతుంటాయి, పంచాయతీలు ఎక్కువ జరుగుతుంటాయి. ఇలాంటి నడకల్లో ఉన్న వాళ్ళకు పంచాయతీలు జరుగుతుంటాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. సో పంచాయతీ కోసం ఎవరెవరో వస్తూ ఉంటారు. అమ్మాయి తరపున వస్తారు, అబ్బాయి తరపున వస్తారు. ఈ అమ్మాయి తరపున అబ్బాయి తరపున వచ్చే వాళ్ళే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళే పోలీస్ స్టేషన్ పోతూ ఉంటారు, ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. సమస్య చిన్నదే కానీ అక్కడ సమస్య పెద్ద సమస్యగా మారి బయటికి వెళ్తూ ఉంటారు. కారణము వాళ్ళు నడక, వారు వచ్చిన నడక ప్రభావమే అలాంటి దుష్పరిణామాలకు దారి తీస్తుంది. అందుకే తస్మాత్ జాగ్రత్త, మీ యొక్క మెట్లను గమనించండి. నేను చెప్పిన పరిణామాలు, లక్షణాలు మీ ఇంట్లో ఉన్నాయో లేవో చూసుకోండి. ఉన్నప్పుడు ఆలోచించండి. లేదండి మాకు అంతే బాగుందంటే ఆలోచించాల్సిన అవసరం లేదు, నా వీడియోలో కామెంట్ పెట్టాల్సిన అవసరం అంతకు లేదు. సో ఇలాంటి ఫలితాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మాత్రం ఆలోచించుకొని సవరణ చేయండి. లక్షణాలు కనబడితే సవరణ చేయండి. లక్షణాలు లేవు సార్ మేము చాలా హ్యాపీగా ఉన్నామంటే వీడియో చూడాల్సిన అవసరం లేదు, కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, చర్చ అవసరమే లేదు. ఉన్నవారి గురించే చెప్తున్నాను, నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నవారి గురించే చెప్తున్నాను సుమా. సో మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారంటే మెట్ల విషయానికి వచ్చినప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా చేసే మెట్ల విధానం చెప్తాను. ఆ మెట్ల విధానం ఏం చేస్తున్నారు అంటే చూడండి, ఇంట్లోనే ఇట్లా కట్ చేస్తారు. ఇంట్లో ఇది కటింగ్ అయిపోయి ఇక్కడ మెట్లు స్టెప్స్ వస్తూ ఉంటాయండి. ఈ స్టెప్స్ విధానాన్ని ఇక్కడ ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆగ్నేయము ఇంట్లో కట్ అయిపోతుంది. సో మోడర్న్గా నేను చూస్తున్న ఇళ్ళల్లో ఇక్కడ ఆగ్నేయం కట్ అయిపోయిందండి. లేదా ఈ ఉత్తర వాయువ్యం దిక్కు ఏం చేస్తారు, ఇక్కడ స్టెప్స్ ఇస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుంది, ఇంట్లో ఉత్తర వాయువ్యము కట్ అయిపోతుంది, మంచి ఫలితాలను ఇవ్వదు. ఇంకా కొంతమంది ఇక్కడ కూడా ఇట్లా కట్ చేసి ఇక్కడ కూడా ఇస్తున్నారు, ఇది కూడా ఇమ్మీడియట్ నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. ఇక్కడ కట్ చేసి ఇక్కడ లోపల ఇస్తున్నారు, ఇది కూడా ఇమ్మీడియట్గా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా కాదు, ఇలా అంటే ఇది పెరిగింది, ఇలా అంటే తరిగింది, తరిగినా సమస్యనే, పెరిగినా సమస్యనే. సో బ్యాలెన్సింగ్గా ఉన్నప్పుడు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఏం చెప్తాను అంటే ఇంట్లో మెట్లు ఇచ్చేసి నెగిటివ్ ఫలితాలను తెచ్చుకోకూడదు. మరి కొంతమంది నేను కమర్షియల్ కాంప్లెక్స్ అనుకోండి, ఇది ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అనుకుందాం. సో అప్పుడే అప్పుడు ఎలా జరుగుతుందో చూడండి.
ఇది ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అనుకుందామండి. అప్పుడేం జరుగుతుంది అంటే ఇట్లా షటర్స్ ఉన్నాయనుకోండి. అప్పుడేం జరుగుతుంది అంటే ఈ షటర్ వ్యక్తి ఉన్నాడు, ఇది నార్త్ ఫేసింగ్ అనుకున్నాం, ఇది నార్త్ ఫేసింగ్, ఇది నార్త్ రోడ్ ఉంది. అప్పుడు ఈ షటర్ వ్యక్తి ఉన్నాడు. అప్పుడు ఇతనికి పైన గ్రౌండ్ ఫ్లోర్ ఓకే, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి మెట్లు ఇట్లా ఇచ్చారు, ఇట్లా డైరెక్ట్ పైకి మెట్లు ఇచ్చేస్తారు ఇలా. ఇది ఇది ఎక్కేసి తను పైకి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఏమవుతుంది, తన నడకలే తనకు నీచంగా మారుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ ఉంటాడు కదా, ఒకేసారి యాభై మంది వచ్చిళ్ళు అనుకోండి, ఒక వన్ ఇయర్ తర్వాత అతను కాల్ చేసి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. రీజన్, అతని నడకలే అతనికి నీచంగా మారుతూ ఉన్నాయి. ఆ షట్టర్ పైన ఎప్పుడైతే ఉత్తర, ఇప్పుడు చూడండి ఉత్తర వాయువ్యము, ఇది వీధి పోటు అంటాం డైరెక్ట్, మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. అందుకే ఎక్కువ మంది ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ఇది వీధి పోటుగా పరిణామం చెందింది, ఇది మార్పు చెందింది. ఎందుకు, తన నడకలే తనకు నీచంగా మారిపోయాయి. మరి స్టెప్స్ ఇలా ఇస్తే షట్టర్కి అడ్డంగా వస్తాయని చెప్పేసి ఇలా ఇస్తూ ఉంటారు. ఓకే, అదొక సందర్భం అండి. ఇంకొక సందర్భం చూడండి, ఇది తూర్పుకు అనుకుందాం, తూర్పు వైపు షట్టర్ ఉందనుకుందాం. అప్పుడు ఇక్కడ స్టెప్స్ ఇట్లా ఇస్తూ ఉంటారు, తూర్పు వైపు స్టెప్స్ ఇలా నడక. కింద గ్రౌండ్లో షట్టర్ ఉంటుంది కాబట్టి ఇలా ఇవ్వడానికి వీల్లేదని చెప్పి పై ఫ్లోర్ వాళ్ళకి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ పోవడానికి ఇలా ఇస్తారు. అది కూడా వారి నడకను తూర్పాగ్నేయము వీధి పోటుగా మార్చి శుభాలను ఇవ్వదు, అది ఆనందాన్ని ఇవ్వదు. ఆ షట్టర్ సక్సెస్ కావడ కాకుండా ఉండిపోతుంది. మీకు చూడండి, ఇటు టూలెట్లు ఉంటాయి, అటు కూడా టూలెట్లు ఉంటాయి. మరికొన్ని సందర్భంలో ఈ సౌత్ ఫేసింగ్ అనుకోండి, సౌత్ ఫేసింగ్కు ఇక్కడ కింద షట్టర్ ఉంది, ఓకే గ్రౌండ్లో. సో ఫస్ట్ ఫ్లోర్కి పోవాలంటే ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ ఇక్కడ స్టెప్స్ ఇస్తూ ఉంటారు. ఇది ఈ స్టెప్స్ ఏమని ఏ విధంగా ఆ షట్టర్కు వీధి పోటు లాంటివి, దక్షిణ నైరుతి వీధి పోటు లాంటిది. సో ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ కనుక పార్ట్నర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్యనే గొడవ అవుతూ ఉంటుంది, వాళ్ళ మధ్యనే కొట్లాట్లు పెరుగుతూ ఉంటాయి, నలుగురు కూర్చుంటారు, ఫైర్ జనరేట్ అవుతుంది, నిప్పు పెరుగుతుంది, ఫైటింగ్ అవుతుంది, కొట్టుకుంటూ ఉంటారు. లేదా ఇలాంటి దాంట్లో ఏం దొంగలు కూడా పడుతూ ఉంటారండి. దొంగలు పడిపో ఎందుకు పడతారు దొంగలు అంటే దానికి పోలీసు వాళ్ళు రావాలి కదా, పోలీసు వాళ్ళని పిలుస్తుంది. పోలీసు వాళ్ళు ఎప్పుడు వస్తారు, దొంగలు పడితే వస్తారు, కొట్లాటలు అయితే వస్తారు. సో ఇది కూడా అలాంటిదే. ఇక్కడ కూడా చూడండి, ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకున్నాం, వెస్ట్ ఫేసింగ్ షట్టర్ అనుకోండి. ఎప్పుడైతే వెస్ట్ ఫేసింగ్ షట్టర్ ఇలా ఉందనుకో, స్టెప్స్ ఇలా ఇస్తారండి. ఇలా ఇస్తే ఇది కూడా ఏంది, పడమర నైరుతి వీధి పోటే. So first floor second floor తన నడకలే నీచంగా మారుతూ ఉంటాయి, తను వేసే రోజు రోజు స్టెప్పు నీచంగా మారుతూ ఉంటుంది. అంతేందుకండి, ఈ షట్టర్ ఓపెనింగ్ అప్పుడు అతను ఒక పెద్ద గ్రాండ్గా వంద మందిని ఇన్వైట్ చేశాడు అనుకోండి, ఇక సెకండ్ డే నుంచి తనకు నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. అలా ఎవరిని పిలవలేదనుకోండి, ఒక మూడు నెలలు ఆరు నెలల తర్వాత నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. చాలా బ్రహ్మాండంగా ఇన్వైట్ చేశాడు అనుకోండి, ఫస్ట్ సెకండ్ డే నుంచే స్టార్ట్ అవుతుంది. కారణం ఆ నడకలే ఆ షట్టర్కు నీచం నీచంగా మారిపోయి నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అందుకనేసి మీరు షట్టర్ విషయంలో, నడకల విషయంలో, మెట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరికొన్ని సందర్భంలో అండి నేను చూసిన చెప్తున్నాను, ఇది ఇది కమర్షియల్ కాంప్లెక్స్ అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ బిల్డింగ్ పోవడానికి అప్పుడు ఏం చేస్తారు, ఈ బిల్డింగ్ మొత్తానికి పోవడానికి ఎలాంటి మెట్లు ఇస్తారు అంటే ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కటింగ్ చేసి ఈ కాంప్లెక్స్ మొత్తానికి స్టెప్స్ ఇట్లా ఇస్తారు, ఈ కమర్షియల్ బిల్డింగ్. సో ఇలాంటి వాటి బిల్డింగ్లో కూడా సక్సెస్ రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే తన నడకలే నీచంగా మారిపోతాయి. మరి ఏమవుతుంది అప్పుడు, ఇగో ఇది పెరుగుతుంది చూడండి, ఇది పెరుగుతుంది అంటే నైరుతి పెరుగుతుంది, వాయువ్యం కట్ అయిపోయింది. సో ఆ కాంప్లెక్స్కు శుభాలు ఉండవు. అందుకే ఏం చేయాలి, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దీన్ని ఇలా స్ట్రేట్గా తీసుకొని ఇది స్క్వైర్లో ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో దీనికి మంచి ఫలితాలు వస్తాయి. ఇది వేరే బిట్టు, ఇది వేరు, ఇది వేరు. సో అప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. నడకలు పరిపూర్ణంగా పాజిటివ్ రిజల్ట్ ఇచ్చి మనం వేసే ప్రతి నడక మన సక్సెస్కు దారితీస్తుంది. మరికొన్ని సందర్భాలు ఇదే కమర్షియల్ కాంప్లెక్స్ అనుకుందాం, ఇక్కడ మెట్లు ఇస్తాడండి. ఇక్కడ మెట్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఈ నడకనే ఈ ఇంటికి దోషంగా, ఈ బిల్డింగ్కు, కమర్షియల్ కాంప్లెక్స్కే దోషంగా మారుతూ ఉంటుంది, కళ అవిహీనం అవుతుంది. ఇలాంటి కాంప్లెక్స్లు మీరు చూడండి, పన్నెండు సంవత్సరాలు దాటినా, ఐదు సంవత్సరాలు దాటి, ఆరు సంవత్సరాలు దాటినా కళావిహీనంగా బిల్డింగ్లు కనబడుతూ ఉంటాయి. కారణం ఏంటి అంటే సో ఈ స్టెప్స్ చేసే మాయ. మరి అలాంటప్పుడు ఏం చేయాలి సార్ అని అంటే దీన్ని సపరేట్ చేయాలండి. ఈ బిట్టు వేరు, ఈ బిట్టు వేరు. అప్పుడు ఈ బిట్టుకు మంచి ఫలితాలు వస్తాయి. ఇది కమర్షియల్ బిల్డింగ్ కానివ్వండి, కమర్షియల్ షట్టర్సే కానివ్వండి, మీరు ఇంటి నిర్మాణమే కానివ్వండి, మీరు వేసే ప్రతి స్టెప్ పాజిటివ్ వైపు డైవర్ట్ అవుతుందా, నెగిటివ్ వైపు డైవర్ట్ అవుతుందా మీరు గమనించి నిర్ణయం తీసుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను. సో మీకు ఈ ఏమైనా మీ ఇంటి నిర్మాణంలో మెట్లు ఇలాంటివి ఉన్నప్పుడు మీకు సందేహాలు కనుక ఉంటే ఈ వీడియో మీద స్క్రీన్ మీద ఉన్న నెంబర్ నా వాట్సాప్ నెంబర్ అండి. దానికి మీ వీడియో కానీ మీ ప్లాన్ కానీ పంపించి మీ డౌట్స్ క్లారిటీ క్లారిటీ ఏంటో, మీకు కావాల్సిన సందేహాలు ఏంటో మీరు తెలుసుకోవచ్చు. వాట్సాప్లో మాత్రమే పెట్టండి, కానీ ఫోన్ చేయడం వల్ల ప్రయోజనం ఉండదండి. సో ఈ చిన్న చిన్న సవరణలు వీడియోలు చూసి కూడా చాలామంది సవరణలు చేసుకుంటున్నారు, చాలా మంచిదే. కానీ సవరణ కన్నా ముందు నాతోటి చిన్న క్లారిటీ తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే సో ఈసారి మెట్లు ఇలా ఉన్నాయి, అవి ఉన్న డైరెక్షన్ ఏంటి, దానికి ఉన్న పిల్లర్స్ ఏంటి, అవి ఏ డిగ్రీలో ఇట్ అవుతున్నాయని చూసుకొని చెప్పాల్సి ఉంటుంది. లేకుంటే లక్షల్లో ఖర్చు పెట్టుకునే సందర్భం ఉంటుంది, కూలగొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో వీడియోలు చూసి ఫాలో కావడం మంచిదే, కానీ కొద్ది అనుభవజ్ఞుల్ని, ఎక్స్పర్ట్స్ని అడిగి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా ఉంటుంది. ఎందుకంటే దోషం ఉన్న ఇంటికి ఏం చేస్తుందంటే ఇంకొకటి చేస్తే ఇంకో దోషంగా కూర్చోవచ్చు. పామును కొట్టామనుకోండి, ఇటుపై అడుగు కూర్చుంటుంది, అటుపై ఇటు కూర్చుంటుంది. సో కొద్ది జాగ్రత్తగా ఆచితూచి అడిగేయండి. ఎక్స్పర్ట్స్ యొక్క నిర్ణయం తీసుకొని సవరణ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను.